Welcome to our channel my school. ఈరోజు AP 8th class text book నుంచి కౌమార దశ లెసన్ నుంచి బిట్స్ చూద్దాం. ఫస్ట్ వన్, కౌమార దశ అనగానేమి? జీవితకాలంలో ప్రత్యుత్పత్తి పరిపక్వతను సాధించడానికి శరీరంలో మార్పులు జరిగే కాలాన్ని కౌమార దశ అంటారు. ఈ కౌమార దశ అనేది 11 నుంచి 19 సంవత్సరాల వరకు ఉంటుంది. దీంట్లో కూడా మళ్ళీ 13 నుంచి 19 సంవత్సరాల వయసుని టీనేజ్ అని పిలుస్తారు. సంపూర్ణ ఎత్తు లెక్కించుట సూత్రం. ఒక వ్యక్తి జీవితంలో ఎంత హైట్ పెరుగుతారు అనేది ముందే తెలుసుకోవచ్చు. దానికోసం ప్రస్తుత ఎత్తు, ఇప్పుడున్నటువంటి ఎత్తుని సెంటీమీటర్లలో తీసుకోవాలి, డివైడెడ్ బై ప్రస్తుత వయసులో గరిష్ట ఎత్తు. ప్రస్తుత ఎత్తుని ఇప్పుడు ప్రస్తుత వయసులో గరిష్ట ఎత్తు అనేది మనకి టేబుల్ ఇస్తారు, దాంతో డివైడెడ్ చేయాలి. ఇక్కడ ఆబ్లిక్ ఇచ్చాను కదా, ఇది బై అన్నట్టు, ఇంటూ 100. ప్రస్తుతం ఉన్నటువంటి ఎత్తు బై ప్రస్తుత వయసులో గరిష్ట ఎత్తు ఇంటూ 100. ఈ సూత్రాన్ని ఉపయోగించి మనం ఒక వ్యక్తి యొక్క సంపూర్ణ ఎత్తును లెక్కించవచ్చు. ఆడమ్స్ యాపిల్ అనగా, ఆడమ్స్ యాపిల్ అంటే గొంతు భాగంలో ఉబ్బెత్తుగా చొచ్చుకొని పెరిగేటటువంటి నిర్మాణాన్ని ఆడమ్స్ యాపిల్ అంటారు. అబ్బాయిలలో కంఠస్వరం బొంగురుగా, అమ్మాయిలలో కీచుగా రావడానికి కారణం ఏంటి? Answer Adam's apple. Adam's apple ఉండడం వల్ల అబ్బాయిల్లో కంఠస్వరం బొంగురుగా వస్తుంది, అమ్మాయిలలో కీచుగా వస్తుంది. అమ్మాయిలలో ఆడమ్స్ యాపిల్ ఉండదు కాబట్టి గొంతు కీచుగా వస్తుంది. నాలా గ్రంథులకు ఉదాహరణ స్వేద గ్రంథులు, తైల గ్రంథులు, లాలాజల గ్రంథులు. ఎంజైమ్స్ స్రవించే అన్ని గ్రంథులు కూడా నాళాలను కలిగి ఉంటాయి కాబట్టి వీటిని నాలా గ్రంథులు అని పిలుస్తాం. అంతఃస్రావ గ్రంథులు. అంతఃస్రావ గ్రంథులు హార్మోన్లను ఎక్కడికి విడుదల చేస్తాయి? అంతఃస్రావ గ్రంథులు అంటే ఏంటి? వినాల గ్రంథులు. వీటికి నాళాలు ఉండవు కాబట్టి వీటిని వినాల గ్రంథులు అంటాం. నాళాలు లేవు కాబట్టి వీటి యొక్క హార్మోన్లను డైరెక్ట్ గా రక్తంలోకే విడుదల చేస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఒకరి జీవితంలో మెదడు అత్యంత నేర్చుకునే సామర్థ్యాన్ని కలిగి ఉండే దశ ఏది? మెదడు అత్యంత నేర్చుకునే సామర్థ్యాన్ని కలిగి ఉండే దశ ఏది అంటే కౌమార దశ. కౌమార దశలో ఎక్కువగా నేర్చుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. నెక్స్ట్ వన్, పురుషులలో ద్వితీయ లైంగిక లక్షణాలకు కారణమైన హార్మోన్. పురుషులలో ద్వితీయ లైంగిక లక్షణాలకు కారణమైన హార్మోన్ టెస్టోస్టిరాన్. ఈ టెస్టోస్టిరాన్ విడుదల చేసే గ్రంథులు ముష్కాలు. స్త్రీలలో ద్వితీయ లైంగిక లక్షణాలకు కారణమైన హార్మోన్ ఈస్ట్రోజన్. ఈస్ట్రోజన్ని స్త్రీబీజ వాహికలు స్రవిస్తాయి. అంతఃస్రావి గ్రంథులను నియంత్రించే గ్రంథి. అంతఃస్రావి గ్రంథులు నియంత్రించేది పీయూష గ్రంథి. ఇది కూడా ఒక అంతఃస్రావి గ్రంథి. ఇది మిగతా అన్ని గ్రంథులను నియంత్రిస్తుంది కాబట్టి దీన్ని మాస్టర్ గ్లాండ్ అంటాం. పీయూష గ్రంథిని ఏమని పిలుస్తాం? మాస్టర్ గ్లాండ్ అని పిలుస్తాం. ఇది మెదడు దగ్గర ఒక బఠానీ గింజ పరిమాణంలో మెదడుకు అతుకు పెట్టుకొని ఉంటుంది.
స్త్రీలలో ఋతుచక్రం ఎన్ని రోజులలో పూర్తి అవుతుంది? 28 నుంచి 30 రోజులు. అండోత్సర్గం నుంచి మొదలుకొని ఋతుచక్రం మొత్తం కంప్లీట్ కావడానికి 28 నుంచి 30 డేస్ పడుతుంది. 45 నుంచి 50 సంవత్సరాల వయసులో ఋతుచక్రం ఆగిపోవడాన్ని ఏమంటారు? మోనోఫేజ్ అంటారు. ఋతుచక్రం ఆగిపోవడాన్ని మోనోఫేజ్ అంటారు. సంయోగ బీజాల పరిపక్వత మరియు ఉత్పత్తి సామర్థ్యం ఏ లింగ జీవులలో ఎక్కువగా ఉంటుంది? సంయోగ బీజాల పరిపక్వత అండ్ ఉత్పత్తి సామర్థ్యం పురుషులలో ఎక్కువగా ఉంటుంది. మానవుల క్రోమోజోమ్ల సంఖ్య ఎంత? మానవులో 23 జతల క్రోమోజోమ్స్ ఉంటాయి. వీటిలలో 22 జతలు శారీరక క్రోమోజోమ్స్ ఉంటాయి, ఒక జత లైంగిక క్రోమోజోమ్స్ ఉంటాయి. 22 జతలు శారీరక క్రోమోజోమ్స్ ఆటోజోమ్స్ అంటాం, ఒక జత లైంగిక క్రోమోజోమ్స్ అల్లోజోమ్స్ అంటాం. ఈ లైంగిక క్రోమోజోమ్లలో కూడా స్త్రీలలో అయితే XX ఉంటాయి, ఒక జత కదా. స్త్రీలలో ఉండేటటువంటి లైంగిక క్రోమోజోమ్లో XX, పురుషులలో ఉండేవి XY. అయితే స్త్రీలలో అండాలు తయారయ్యేటప్పుడు అన్ని కూడా ఏముంటాయి? ఎక్స్ క్రోమోజోమ్ కలిగి ఉంటాయి. సంయోగ బీజాలు ఏర్పడేటప్పుడు ఏకస్థితి కణాలు ఏర్పడతాయి కదా, ఎక్స్ కలిగినటువంటి అండాలు ఏర్పడతాయి. పురుషులలో అయితే రెండు రకాల శుక్రకణాలు ఏర్పడతాయి. కొన్నిట్లలోనేమో ఎక్స్ కలిగినటువంటి శుక్రకణాలు ఉంటాయి, కొన్నేమో వై కలిగినటువంటి శుక్రకణాలు ఉంటాయి. ఒకవేళ ఎక్స్ కలిగినటువంటి శుక్రకణం ఎక్స్ కలిగినటువంటి అండం కలిసినట్టయితే పుట్టబోయేటటువంటి జీవులో XX ఉంటాయి కాబట్టి ఆడబిడ్డ జన్మిస్తుంది. ఒకవేళ ఎక్స్ కలిగినటువంటి అండంతో వై కలిగినటువంటి క్రోమోజోమ్స్ కనుక ఫలదీకరణంలో పాల్గొన్నట్టయితే XY కలిగినటువంటి జీవి అంటే మగబిడ్డ జన్మించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ లింగ నిర్ధారణ అనేది ఎవరి క్రోమోజోమ్లలో ఉంటుందంటే తండ్రి యొక్క క్రోమోజోమ్లలోనే ఉంటుంది. ఫలదీకరణం చెందని అండకణంలో ఉండే క్రోమోజోమ్లు, ఇక్కడ క్రోమోజోమ్ల సంఖ్య ఫలదీకరణం చెందని అండం అనేది ఏకస్థితికంగా ఉంటుంది కాబట్టి క్రోమోజోమ్ల సంఖ్య ఒకటే. అండం నుంచి ఒకటి వస్తుంది, శుక్రకణం నుంచి ఒకటి వస్తాయి కాబట్టి సంయోగ బీజంలో రెండు అవుతాయి, అంటే ఒక జత అవుతుంది. అది కూడా ఏముంటాయి? ఎక్సే ఉంటాయి. అండంలో ఫలదీకరణం చెందని అండంలో ఉండేటటువంటి క్రోమోజోమ్ ఒక్కటి కూడా ఏముంటుంది? ఎక్స్ క్రోమోజోమ్ ఉంటుంది. అంతఃస్రావ గ్రంథులకు ఉదాహరణ. అంతఃస్రావ గ్రంథులు అన్ని పీయూష గ్రంథి, థైరాయిడ్ గ్రంథి, అధివృక్క గ్రంథి, క్లోమ గ్రంథి, స్త్రీ బీజకోశాలు, ముష్కాలు. గొంతు పెద్దదిగా ఉబ్బినట్టుగా ఉండే వ్యాధి గాయిటర్, సరళ గాయిటర్ అంటాం. గాయిటర్ వ్యాధిలో గొంతు ఉబ్బినట్టుగా ఉంటుంది. గాయిటర్ ఏ అవయవానికి సంబంధించిన వ్యాధి? థైరాయిడ్. థైరాయిడ్కి వచ్చేటటువంటి వ్యాధి గాయిటర్. గాయిటర్ దేని వల్ల ఏర్పడుతుంది అంటే థైరాక్సిన్ లోపం వల్ల. థైరాక్సిన్ లోపం వల్ల కలిగే వ్యాధి గాయిటర్, లేదా గాయిటర్ దేని లోపం వల్ల వస్తుందంటే థైరాక్సిన్. ఇన్సులిన్ లోపం వల్ల వచ్చే వ్యాధి ఇది. ఇన్సులిన్ లోపం వల్ల మధుమేహ వ్యాధి వస్తుంది, లేదా డయాబెటీస్ అంటాం. షుగర్ డిసీజ్ ఉంటుంది కదా, ఇది ఇన్సులిన్ లోపం వల్ల వస్తుంది. ఇన్సులిన్ ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతుంది అంటే క్లోమం నుంచి ఉత్పత్తి అవుతుంది. క్లోమంలో ఉండేటటువంటి లంగర్ హ్యాండ్స్ పుట్టుకల నుంచి ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది. ఒకవేళ ఇన్సులిన్ లోపం ఏర్పడితే మధుమేహ వ్యాధి లేదా డయాబెటీస్ వస్తుంది.
నెక్స్ట్ వన్, రక్తంలో లవణాల సమతుల్యతను నిర్వహించే హార్మోన్ ఏది? Answer adrenaline. రక్తంలో లవణాల సమతుల్యతను చూసేది అడ్రినలిన్. ఈ అడ్రినలిన్ ఎక్కడి నుంచి విడుదలవుతుందంటే అదే వృక్క గ్రంథి, అడ్రినల్ గ్రంథి నుంచి విడుదలవుతుంది. నెక్స్ట్ వన్, పెరుగుదల హార్మోన్ స్రవించే గ్రంథి ఏది? పెరుగుదల హార్మోన్ స్రవించే గ్రంథి పీయూష గ్రంథి, సొమాటోట్రోపిన్ అంటాం. ఈ సొమాటోట్రోపిన్ అనేది పీయూష గ్రంథి నుంచి విడుదలవుతుంది. ఒకవేళ పెరుగుదల హార్మోన్ ఎక్కువైతే అతి దీర్ఘకాయత్వం వస్తుంది, అంటే పెరగాల్సిన దానికంటే ఎక్కువ హైట్ పెరుగుతారు. పెరుగుదల హార్మోన్ కనుక తక్కువైతే లోపం ఏర్పడితే మరుగుజ్జుతనం ఏర్పడుతుంది. కప్పలలో జరిగే రూప విక్రియ నియంత్రించే గ్రంథి ఏది? కప్పలలో రూప విక్రియ జరుగుతుంది కదా, టాడ్పోల్ అనేది ప్రౌఢజీవిగా రూపాంతరం చెందుతుంది కదా, దాన్ని ఏమంటాం? రూప విక్రియ అంటాం. ఈ రూప విక్రియని నియంత్రించే గ్రంథి ఏదంటే థైరాయిడ్ గ్రంథి. అంటే దాని నుంచి వచ్చే థైరాక్సిన్ హార్మోన్, థైరాయిడ్ గ్రంథి, థైరాక్సిన్ హార్మోన్. థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తికి ఏం అవసరం? ఇక్కడ నీటిలో అయోడిన్ ఇచ్చాడు చూడండి, ఇది కప్పలకు. కప్పలలో రూప విక్రియ జరగాలంటే థైరాక్సిన్ ఉత్పత్తి కావాలి. థైరాక్సిన్ ఉత్పత్తి కావాలంటే ఆ కప్పలు ఉండేటటువంటి నీటిలో అయోడిన్ ఉండాలి. అదే మనకైతే మనం తీసుకునేటటువంటి ఆహారంలో అయోడిన్ ఉండాలి. అందుకని మనం అయోడిన్ ఎక్కడి నుంచి తీసుకుంటాం? ఉప్పు ద్వారా తీసుకుంటాం. అన్ని ఆహార పదార్థాలు అందరు తినలేరు కాబట్టి అయోడిన్ లోపం ఏర్పడకుండా ఉండడం కోసం అయోడిన్ ఏం చేస్తారు? ఉప్పు కలుపుతారు. అయోడైజ్డ్ సాల్ట్ అంటాం కదా, ఉప్పు ద్వారా అయోడిన్ తీసుకుంటాం. మనం తినే ఆహార పదార్థంలో కూడా అయోడిన్ ఉంటుంది. రక్తం తయారీకి అవసరమైన మూలకం. రక్తం తయారీకి ఐరన్ అవసరం, ఇనుము అంటాం, ఐరన్ అవసరం. ఐరన్ కలిగినటువంటి ఆహార పదార్థాలు మనకు బాగా బ్లడ్ రావాలంటే ఐరన్ కలిగినటువంటి, ఇనుము కలిగినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. అవి ఆకుకూరలు, బెల్లం, మాంసం, నిమ్మజాతికి సంబంధించిన ఫ్రూట్స్, తర్వాత ఉసిరి. నెక్స్ట్ వన్, ఎయిడ్స్ అబ్రివేషన్ పూర్తి పేరు అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్. ఎయిడ్స్కి కారణమైన వైరస్. ఎయిడ్స్ వ్యాధి దేని వల్ల వస్తుందంటే HIV అనే వైరస్ వల్ల వస్తుంది, హ్యూమన్ ఇమ్యూనో వైరస్. వ్యాప్తి ఎలా జరుగుతుందంటే సురక్షితం కానటువంటి ఇంజెక్షన్లు, అంటే ఒకరికి ఉపయోగించినటువంటి ఇంజెక్షన్స్ని ఇంకొకరికి ఉపయోగించడం ద్వారా. ఒకవేళ ఎవరికైనా HIV patients ఉన్నట్టయితే వారికి వేసినటువంటి ఇంజెక్షన్ని ఆరోగ్యవంతమైన మానవునికి వేస్తే వ్యాపిస్తుంది. రక్త మార్పిడి ద్వారా HIV positive ఉన్నటువంటి వారి యొక్క రక్తాన్ని ఆరోగ్యవంతునికి ఎక్కించినప్పుడు కూడా HIV transmit అవుతుంది, వ్యాప్తి అవుతుంది. తల్లి నుంచి బిడ్డకు, తల్లి పాల ద్వారా తల్లి నుంచి బిడ్డకు వ్యాపిస్తుంది. సురక్షితం కానటువంటి లైంగిక సంబంధాల ద్వారా కూడా HIV అనేది వ్యాపిస్తుంది. ఒకవేళ ఎవరైనా HIV patients ఉంటే వాళ్ళతో కనుక లైంగిక సంబంధాలు పెట్టుకుంటే వారికి కూడా HIV రావడం జరుగుతుంది. నెక్స్ట్, మన దేశంలో వివాహ చట్ట ప్రకారం వివాహ వయసు ఎంత? మన దేశంలో వివాహ చట్ట ప్రకారం బాలికలకైతే 18 సంవత్సరాలు, బాలురకైతే బాయ్స్కి అయితే 21 ఇయర్స్ వివాహ వయసు.
ఓకే అండి, మన వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సి ఎగ్జామ్ దగ్గరకు వచ్చింది కాబట్టి వీలైనంత తొందరగా 6th to 9th class syllabus మొత్తం కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాం. కాబట్టి మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.